దేశీ ఆవు పాలు ఉపయోగాలు: కొంచెం పలచగా ఉంటాయి, త్వరగా జీర్ణం అవుతాయి, చిన్నపిల్లలకు చాలా మంచిది, తల్లిపాలతో సమానం. మనిషికి చలాకీని పెంచును, ఉదర సంబంధమైన జబ్బులు తగ్గును, ప్రేగుల్లోని క్రిములు నశించును, జ్ఞాపక శక్తిని పెంచును. చదువుకునే పిల్లలకు, మనస్సుతో పనిచేసే వ్యక్తులకు తెలివిని పెంచి వారిని నిష్ణాతుల్ని చేయును. మనస్సును బుద్ధిని చైతన్యవంతం చేయును, సాత్విక గుణాన్ని పెంచును. సాధువులు, ఋషులు, మునులు ఆవు పాలనే సేవిస్తారు. యజ్ఞానికి, హోమానికి ఆవు పాలు వాడతారు. దేవాలయంలో పూజకు, అభిషేకానికి ఆవు పాలే వాడతారు. కార్తీక పురాణంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే పాపములు పోయి పుణ్యం లభిస్తుందని చెప్పారు. గోవు దేవతా స్వరూపం. కైలాసం దగ్గరలోని గోలోకం నుండి వచ్చింది. ఆవు పాలు, ఆవు నెయ్యి సేవించిన మనకు దేవతాశక్తి వస్తుంది. ఆవు పాలలో మనకు మిక్కిలి మేలు చేసే బంగారం తత్వంతో కూడిన విటమిన్ ఏ అధికంగా కలిగిన కెసిన్ అనే ఎంజైమ్ ఉంది. దీనివలన ఈ పాలు పసుపచ్చగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది. తెల్లావు పాలు వాతాన్ని, నల్లావు అనగా కపిలావు పాలు పిత్తాన్ని, ఎరుపు రంగు ఆవు పాలు కఫాన్ని హరిస్తాయి. ఆవు పాలు సర్వరోగ నివారణి. ఆవు పాలు వృద్ధాప్యాన్ని దూరంగా ఉంచుతాయి. ఘృతేన వర్ధతే బుద్ధి, క్షీరేణ ఆయుష్య వర్ధనం. ఆవు నెయ్యి బుద్ధిబలాన్ని పెంచును. ఆవు పాలు ఆయుష్ను పెంచును. ఆవు పాలు గంగానదితో సమానమని కాశీఖండంలో చెప్పారు. ఆవు పాలలో విషాన్ని హరించే శక్తి ఉంది. మనం భుజించిన తేజో అగ్ని సంబంధమైన ఆవు నెయ్యి, నూనె, వెన్న వగైరాల్లోని స్థూల భాగం శరీరంలోని ఎముకలుగా మారుతుంది. మధ్య భాగం మధ్య మూలుగుగా మారుతుంది. సూక్ష్మ భాగం వాక్కు అవుతుంది. ఆరోగ్యమైన ఎముకలు మధ్య మూలుగుగా మంచి సాత్వికము, శ్రావ్యమైన వాక్కు. వీటి కోసం ఆవు నెయ్యి, వెన్న తప్పక తినాలి. భారతీయ గోవునకు మూపురం ఉంటుంది. ఈ మూపురం క్రింద ఉన్న వెన్నుపూసలో సూర్యశక్తిని గ్రహించగల దివ్యమైన ప్రాణశక్తితో కూడిన స్వర్ణనాడి, సూర్యకేతునాడి అనే సూక్ష్మనాడి ప్రవాహ శక్తి కేంద్రం ఉంది. సూర్యకిరణాలు ఆవు మోపురంపై పడ్డప్పుడు ఆ స్వర్ణనాడి ఉత్తేజితమైన సూర్యశక్తిని గ్రహించి బంగారు తత్వంతో కూడిన పసుపచ్చని కెసిన్ అనే ఎంజైమును తయారు చేసి దానిని ఆవు పాలలో పెడుతుంది. అందువలన ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు వెన్న పసుపచ్చని పసిమి రంగుతో ఉంటాయి. దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.